గత పదమూడు సంవత్సరాలుగా ఏ విధంగానే నిర్వహిస్తున్నామో గోదావరి మహారథి కార్యక్రమం రేపు సాయంత్రం ఐదు గంటలకి గో దక్షిణ కాశీ గోదావరి నది తీరంలో నిర్వహించడం జరుగుతున్నది. దీనికి సంబంధించినటువంటి గోదావరి హారతి వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి పోల్సాని మురళీధరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఆమె రామసాగర్ రావు గారి నాయకత్వంలో ధర్మపురిలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రేపు నిర్వహించేటువంటి గోదావరి మహారథి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది గోదావరి నదిని పరిరక్షించడం కొరకు, గోదావరిని మనం మనది మనం కాపాడుకోవడం దాని ఉద్దేశంలో భాగంగానే ఈ గోదావరి మహారథి కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రేపు జరిగేటువంటి రేపు సాయంత్రం ఐదు గంటలకు ధర్మపురి నదీ తీరంలో జరిగేటువంటి గోదావరి మహారథి కార్యక్రమాన్ని ధర్మపురి పట్టణ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని కోరుకుంటున్నాం. అలాగే రేపు జరిగేటువంటి గోదావరి మహారథి కార్యక్రమం దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి దామె రామసాగరరావు గారి నాయకత్వంలో జరుగుతున్నది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. గోదావరి మాతాకి జై.